Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారైతే మరో సువా చెప్పారు. మొత్తానికైతే వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ నెల నుంచి ఇస్తారని దానిపై వీడియో క్లారిటీ చెప్తారు, ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఇంటింటికి ఎంతమంది కొత్త పింఛన్ ఇవ్వాలి, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు కొత్త వాళ్ళు అనేసి మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం తయారు చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కానీ మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే july నెలకు సంబంధించింది అయితే రేపటి నుంచి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇంకా july నెలకు సంబంధించి పింఛైతే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. మొత్తానికి అయితే రేపటి నుంచి అధికారులే ఇంటింటికి వచ్చి కొత్త పింఛైతే ఇస్తారంట. కొంతమందికి బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నా అనేసి చాలా మంది ప్రజలకి తెలియదు కాబట్టి ఈ విషయము ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.